మగవాళ్ళలో వీర సంఖ్య, వీర కణాల సంఖ్య ఎందుకు తగ్గిపోతుందో ముందు చూసుకుందాం, తర్వాత పెరగడానికి ఎలా చేద్దాం. మగవాళ్ళ బాల్స్ టెంపరేచర్ సెన్సిటివ్. మీరు వేడి నీళ్ళు స్నానం చేస్తే అవి కిందికి వేలాడబడతాయి, చల్లటి నీళ్ళు స్నానం చేసినప్పుడు పైకి పోతాయి. భగవంతుడి సృష్టిలో దీనికి ఒక స్పెషల్ మెకానిజం పెట్టి పెట్టారు. స్క్రోటంలో ఒక డాటాస్ అనే ఒక మజిల్ ఉంటుంది, అది స్లోగా కిందికి మీదికి తిప్పుతూ ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో అండర్వేరు, దాని మీద ఇంకో వేరు, దాని మీద జీన్ ప్యాంటు ఇలా వేసుకోవడం వల్ల అది హీట్ అయినప్పుడు కిందికి వేలాడి తన టెంపరేచర్ను తగ్గించుకోలేకపోతున్నది. అన్ఫార్చునేట్లీ ఇండియాలో వేడి దాదాపు ఎనిమిది నెలలు ఉంటుంది. ఎండాకాలమే ఎక్కువ ఉంటుంది, చలికాలం చాలా తక్కువ ఉంటుంది, వర్షాకాలం చాలా తక్కువ ఉంటుంది. ఈ టెంపరేచరు మన కల్చర్కు ఈ ప్యాంటు అండర్వేరు వేసుకోవడం మన కల్చర్కు సూటబుల్ కాదు. మనం ఏదో మానం పోకుండా నడుంకి ఏదో లుంగి లాంటిది ఏదో చుట్టుకోవాలి, టు బి ఫ్రాంక్. కానీ మనం బ్రిటిషర్స్ వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళ కల్చర్ని ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాం. ఈ టైట్ అండర్వేర్ వేసుకోవడం, టైట్ జీన్ ప్యాంట్ వేసుకోవడం వల్ల హీటు లాస్ లేకపోవడం వల్ల అవి కొంత డ్యామేజ్ అవుతున్నాయి. రెండో పాయింట్ లైఫ్ స్టైల్ చేంజెస్. ప్రతి వ్యక్తి కూడా భగవంతుడి ఉద్దేశంలో మగవాళ్ళు they are designed for hunting, designed for hard work. అది మానేసుకొని మనం అంతా సాఫ్ట్వేర్ జాబ్స్, ఏసీ రూమ్లో కూర్చుంటాం, ఏమీ హార్డ్ వర్క్ చేయము, సెడెంటరీ లైఫ్. సో ఇవన్నీ చేయడం వల్ల ఈవెన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కావాలంటే బెల్ కొడితే రోబో ఒకటి, సర్వెంట్ రోబో అని ఒకటి ఈ మధ్య వచ్చింది, హోమ్ సర్వెంట్ రోబో, అదే నీళ్లు తెచ్చి ఇస్తుంది. ఇలా చిన్న చిన్న పనులు కూడా మనం చేసుకోకుండా సెడెంటరీ లైఫ్ లీడ్ చేయడం వల్ల ఒకటేమో మజిల్ గ్రోత్ సరిగా లేక మజిల్ నుంచి రావాల్సినటువంటి టెస్టోస్టెరాన్ తగ్గిపోతుంది. మూడో పాయింట్ ఏంటంటే ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్లు కొంతమంది ఒళ్ళో పెట్టుకొని చేస్తుంటారు. అలా ఉన్నప్పుడు ఆ హీట్ వల్ల కూడా జరుగుతుంది. ఎవరైతే పెద్ద పెద్ద ఫర్నేస్లలో పనిచేస్తారో వాళ్ళకు కూడా ఈ టెస్టిక్యులర్ హార్మోన్స్ హార్మోన్స్ కానీ దాని నుంచి రావాల్సినటువంటి సెమెన్ కానీ తగ్గిపోతూ ఉంటుంది. సో వీర్యకణాలు అలా తగ్గిపోతుంటాయి. ఇది కాకుండా వెరికోసిల్ అనే ఒక కండిషన్ ఉంది. ఈ వెరికోసిల్ ఏమిటి అంటే బాల్స్కి రావాల్సినటువంటి రక్తం వస్తుంది కానీ అక్కడ ఆక్సిజన్ వాడుకున్న తర్వాత అది బ్లూ కలర్ అవుతుంది. ఆ బ్లూ గొట్టంలోంచి మళ్ళీ డ్రైనేజ్ లాగా వెళ్ళిపోవాలి. అంటే వంటింట్లోకి నీళ్లు బాగానే వస్తున్నాయి కానీ అంటుదోమిన తర్వాత పోవట్లేదు. వంటింట్లో అయితే మనకు వాసన వస్తుంది, దోమలు కుడతాయి. ఇక్కడ టెస్టికల్ నుంచి ఆక్సిజన్ వాడుకున్న తర్వాత బ్లూ కలర్ రక్తం సరిగా పోకపోతే అది స్లగ్గిష్గా రిలీజ్ అవుతూ ఉంటే దాన్ని వెరికోసీల్ అంటారు. ఈ వెరికోసీల్ ఉండడం వల్ల కూడా వీర్యకణాలు తగ్గిపోతుంటాయి. కొద్ది నిమిషాల పాటు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినా కానీ స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది. అందుకనే మగవాళ్ళు they are not suppose to take hot water bath. ఒకవేళ హాట్ వాటర్ బాత్ చేయాల్సి వస్తే చాలా సాధ్యమైనంత వరకు తక్కువ టెంపరేచర్ ఉన్న నీళ్ళతో చేయాలి. లాస్ట్ ఫ్యూ మినిట్స్ మళ్ళీ చల్లటి నీళ్ళతో స్నానం చేయాలి. ఒకవేళ చల్లటి నీళ్ళతో స్నానం చేయలేని పరిస్థితి ఉంటే కనీసం స్క్రోటమ్ జెనిటల్స్ మీదనైనా చల్లటి నీళ్ళు పోసుకోవాలి. నిజానికి బాడీ మొత్తం మళ్ళీ చల్లటి నీళ్ళు పోసుకోవాలి, కానీ అలా పోసుకోలేని పరిస్థితి అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు కనీసం కిందైనా చల్లటి నీళ్ళు ఒక రెండు నిమిషాలు వేసుకోవాలి స్నానం తర్వాత. ఈ వెరికోసీల్కు మందులతో తగ్గదు, ఇది సర్జరీ చేస్తే తప్ప బాగుపడదు. సో ఒకటేమో లైఫ్ స్టైల్, కొంచెం హార్డ్ వర్క్ చేయడం, ఒకవేళ హార్డ్ వర్క్ చేయలేని పరిస్థితి ఉంటే ఎక్సర్సైజ్ చేయడం. రెండోదేమో fresh fruits and fresh vegetables తినడం. మూడోది కెమికల్స్కు దూరంగా ఉండడం. అన్ఫార్చునేట్లీ మన సొసైటీలో ఇప్పుడు మనం పీల్చే గాలిలో బోల్డన్ని కెమికల్స్ ఉంటున్నాయి, మనం తినే తిండిలో బోల్డన్ని కెమికల్స్, మనం తాగే నీళ్ళల్లో కెమికల్స్, మనం తాగే పాలల్లో కెమికల్స్. ఇప్పుడు పాలు ఎక్కువ ఇవ్వాలని గేదెలకు ఆవులకు ఇంజక్షన్స్ ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల కొన్ని హార్మోన్స్ అవి అవి పెరిగిపోయి మగవాళ్ళకు మగతనం తగ్గిపోతూ ఉంటుంది. ఇవన్నీ పర్సనల్గా లెవెల్లో చేసుకొని సాధ్యమైనంత వరకు ఇవన్నీ అవాయిడ్ చేసుకొని, తర్వాత ఫ్రెష్గా లేకుండా, అన్ఫార్చునేట్లీ సిటీలో ఉండే వాళ్ళకి ఏమిటంటే ఎప్పుడో వారం రోజుల క్రితం తెంపిన కూరగాయలు పళ్ళు మనకు వస్తూ ఉంటాయి. ఇమ్మీడియట్గా మనకు సప్లై రాదు. సప్లై చైన్లో అది రైతు నుంచి ఏజెంట్కు, ఏజెంట్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్కు, డిస్ట్రిబ్యూటర్ నుంచి రీటైల్ షాప్కు, రీటైల్ షాప్ నుండి మన ఇంటికి, మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా అది ఫ్రిడ్జ్లోకి, ఫ్రిడ్జ్ నుంచి కిచెన్కు ఇలా పోయేసరికి చాలా రోజులు అయిపోయి దాంట్లో కెమి ఉండాల్సినటువంటి పోషక పదార్థాలన్నీ కూడా డ్యామేజ్ అయిపోతుంటాయి. So fresh vegetables, fresh fruits తినాలి. ముఖ్యంగా దానిమ్మ పళ్ళు అది ఎక్కువ తినాలి. ఎక్సర్సైజ్ చేయాలి. మన ఇండియాలో ఏంటంటే కాన్సెప్ట్ ఏం తింటే పెరుగుతుంది, ఏం తినకపోతేనే పెరుగుతుంది. అడవిలో పులి ఉంటుంది, జింక ఉంటుంది. పులి మాంసం మాత్రమే తింటుంది, జింక గడ్డి మాత్రమే తింటుంది. కానీ రెండు కూడా పరిగెత్తుతాయి. సో అందుకనే వాటికి పిల్లలు పుట్టకపోవడం అనేది ఉండదు, సెక్స్ చేయలేకపోవడం అనేది ఉండదు. కనుక ఏ తిన్నా తినకపోయినా పరిగెత్తడం నేర్చుకోవాలి. ఏదో ఒక రకమైన ఎక్సర్సైజ్, ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయగలిగి ఉండాలి. పరిగెత్తడానికి వీలు లేకపోతే స్కిప్పింగ్ చేయాలి. చాలామంది ఫ్లాట్స్లో ఉండే వాళ్ళకు వీలు కాదు కనుక వాళ్ళు కింది సెల్లార్కి వచ్చి తాడాడుకొని స్కిప్పింగ్ చేసి ఆయాసం పడే ఎక్సర్సైజ్ ఏదో ఒకటి చేసుకోవాలి ప్రతిరోజు. సో ముఖ్యంగా మగవాళ్ళు, ఆడవాళ్ళు కూడా చేసుకోవాలి. ఆడవాళ్ళు కూడా అలా చేస్తే పీసీఓడి అనే వ్యాధి రాదు. మగవాళ్ళు అలా చేయడం వల్ల టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గిపోకుండా ఉంటుంది. సో స్పర్మ్ కౌంట్ కావాలంటే లైఫ్ స్టైల్ చేంజెస్, మందులు, సర్జరీలు రకరకాలైనవి ఉంటాయి. కొద్దిమందికి azoospermia అంటారు, అసలు స్పర్మే ఉండదు, జీరో స్పర్మ్స్ ఉంటాయి.
అలా ఎందుకు అవుతుంది అంటే ఒక్కొక్కసారి బావిలో నీళ్లు ఉంటాయి కానీ మోటార్ పని చేయకపోతే బయటికి రాకపోవచ్చు. సో అబ్స్ట్రక్టివ్ అంటారు. ఎక్కడైనా అబ్స్ట్రక్టివ్ ఉందా, ఇజాక్యులేటరీ డక్ట్ అబ్స్ట్రక్షన్ ఉందా లేదా, ఫార్ దాంట్లో సెమెన్ టెస్ట్ చేసినప్పుడు ఫ్రక్టోజ్ ఉందా లేదా చూడాలి. ఫ్రక్టోజ్ లేదు అన్నప్పుడు అది అబ్స్ట్రక్టివ్ ఫినామినా అయ్యే అవకాశాలు ఉంటాయి. దాన్ని చిన్న సర్జరీ, కోత కుట్లు లేని సర్జరీతో దాన్ని నివారించవచ్చు. ఒకవేళ ప్రొడక్షనే లేదనుకోండి, బావిలో నీళ్ళే లేకపోతే మనం మోటార్ ఎంత మంచిది పెట్టుకున్నా బయటికి రాదు. సో ప్రొడక్షన్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా, ఎఫ్ఎస్హెచ్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ కనుక చాలా ఎక్కువ ఉంటే that indicates testicular failure, testicle పనిచేయట్లేదు అని మనకు తెలుస్తూ ఉంటుంది. సో చాలామందికి ఏమిటంటే azoospermia ఉంటే కొద్ది రోజులు ఓ డాక్టర్ను, ఇంకో కొద్ది రోజులు ఇంకో డాక్టర్ను, తర్వాత యునాని, ఆయుర్వేదం, తర్వాత హోమియోపతి ఇలా మారుస్తూ ఉంటారు. ఈ లోపల పుణ్యకాలం కాస్త అయిపోతూ ఉంటుంది. కనుక azoospermia ఉంది అనుకున్నప్పుడు ఒక లిమిట్ పెట్టుకోవాలి, విత్ ఇన్ త్రీ మంత్స్ లేదా విత్ ఇన్ సిక్స్ మంత్స్ దీనికి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటాం. ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదనుకోండి, that is ideal time. అవసరం అనుకుంటే డోనార్కి వెళ్ళడము, లేదా గవర్నమెంట్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ నుంచి ఆర్ఫన్స్ ఉంటారు, వాళ్ళని అడాప్ట్ చేసుకోవడము, ఏదో ఒకటి చేసుకోవాలి. అలా కాకుండా ఊరికే డాక్టర్లను మార్చినంత మాత్రాన రిజల్ట్స్ రావు. అన్ఫార్చునేట్లీ చాలా ఫర్టిలిటీ సెంటర్స్లో అసలు మగవాళ్ళ స్పర్మ్ కానీ వాళ్ళ కావాల్సినటువంటి స్క్రోటల్ డాప్లర్ స్టడీ కానీ ఇవన్నీ ఏవి జరగవు. ఒకవేళ సెమెన్ టెస్ట్ చేస్తే అది నార్మల్ ఉంటే నార్మల్ ఉన్నది అనుకుంటారు. నార్మల్ ఉన్నప్పుడు కూడా పెనట్రేటింగ్ కెపాసిటీ, లోపలికి చొచ్చుకుపోయే శక్తి ఉందా లేదా అని టెస్టులు చేసుకోవాలి, దానికి డాప్లర్ స్టడీ చేయించుకోవాలి. సో అమ్మాయిలు యంగ్గా ఉన్నప్పుడు పిల్లలు పుట్టినంత వయసు దాటిపోతే ఉండరు. ముప్పై లోపల అమ్మాయిలకు ప్రెగ్నెన్సీ రేటు చాలా ఎక్కువ ఉంటుంది. అదే కనుక నలభైలో వస్తే చాలా చాలా తగ్గిపోతుంది. కనుక పుణ్యకాలం వేస్ట్ చేయకుండా యంగ్గా ఉన్నప్పుడే అవసరమైతే డెసిషన్ తీసుకోవాలి. అమ్మాయిలకు ముఖ్యంగా పిల్లల్ని కంటే రొమ్ము క్యాన్సర్ రాదు, వాళ్ళకు పాలు ఇస్తే రొమ్ము క్యాన్సర్ రాదు, లేదా వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కంటే గర్భసంచికి సంబంధించినటువంటి క్యాన్సర్స్ రావు. కనుక అవసరం అనుకుంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూర్చొని వాళ్ళు డిస్కస్ చేసుకొని డోనార్కి వెళ్ళడము, కనీసం అడాప్ట్ చేసుకోవడము, ఇట్లాంటివి ఏమైనా చేసుకోవాలి.